Hi friends, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు నా వీడియో ఏంటంటే, రోజైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకో మీరు కూడా చూసేయండి. చాలా ఆనందంగా అనిపించింది ఈరోజు అయితే. ఫుల్గా పొద్దున్నే లేచి పూజ కూడా చేసేసిన.
చూశారు కదా, నా ఆనందానికి కారణం అయితే మా హస్బెండ్ అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటికైతే వచ్చేసిండు. ఎంత ఆనందంగా ఉందో అనిపించింది, చాలా హ్యాపీగా ఉన్నాం. ఫైనల్గా అయితే మంచిగా మా ఆయన ఇంటికి కూడా చేరుకున్నాడు నైట్. చాలా రోజులు అయిపోయింది చూడక. ఇంకా అలా డ్యూటీ పని మీద అయితే వెళ్ళి అది అయిపించుకొని మంచిగా అయితే ఇంటికైతే వచ్చేసిండ్రు. పాటికి పిల్లలు అయితే నిద్రపోతుండ్రు.
ఆటోకా?
ఫుల్ నైట్ అయిపోయింది, అప్పుడు దాకా మేలుకోలేరు కదా, అందుకని వాళ్ళైతే నిద్రపోతూనే ఉన్నారు. నాకైతే అస్సలు నిద్ర కూడా రాలే మా ఆయన వస్తున్నాడంటే. ఇంకా పొద్దున్నే మా అమ్మలకి తెలుసు నైట్ నుంచి పొద్దున్న డాడీ వస్తుండు అని. ఇంకా అమ్ములు రియాక్షన్ అయితే ఒకసారి చూడండి.
వాళ్ళ డాడీని చూసి అమ్మ రియాక్షన్ చూడండి.
అరే బాగున్నావా? ఏమన్నా ఏం చేస్తున్నావు? నిద్రపోయినావా?
ముందే తెలుసు అమ్మకు డాడీ వచ్చాడని, అందుకే నవ్వుతా అంది.
తల్లి
డాడీ వచ్చిందా?
అది తీసేయమ్మా.
చాలా రోజుల తర్వాత పిల్లలు కూడా వాళ్ళ నాన్నని చూసి ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇంకా మా ఇంట్లో అందరం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. మావారు కూడా వచ్చేసిండని. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే ఇంకా స్నానం చేసి పూజ చేసేసిన నేను. తర్వాత మా హస్బెండ్ కూడా దండ పెట్టుకుంటా ఉండ్రు. పిల్లలు కూడా అంతే, వాళ్ళ నాన్ననైతే అస్సలు వదలట్లే, డాడీ డాడీ అని తిరుగుతూనే ఉండ్రు. మా కన్నయ్య కూడా అంతే, ఎప్పుడు వాళ్ళ నాన్నతోటే ఉంటాడు ఎక్కువ ఇంట్లో ఉంటే. అలా వాళ్ళ నాన్న వచ్చిన ఆనందంలో పొద్దున్నే లేచి బొట్టు పెట్టుకుని తను కూడా పూజ చేసేసిండు, దండ పెట్టుకున్నాడు. చాలా సిగ్గుపడుతూ ఉంటాడు మా కన్నయ్య. అలా వాళ్ళ డాడీతోటి అలా బాగా టైం స్పెండ్ చేస్తూ ఉండు. ఇప్పుడైతే నేను వంట చేయాలి. ఇంకా చాలా రోజుల తర్వాత మా ఆయన ఇంటి ఫుడ్ అయితే మిస్ అయ్యిండు కదా, ఈరోజు మా ఆయనకు మంచిగా ఇష్టమైన ఫుడ్ అయితే చేయాలి.
ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేయాలి. ఇక్కడ కూడా ఫుల్ వాన పడతా ఉంది. నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటా ఎప్పుడైనా, పొద్దున్నే లేచి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. వాతావరణం అయితే చల్లగా ఉంది.
ఇంకా ఫస్ట్ టైం అయితే ఆలు పన్నీర్ చేస్తున్నా. మటర్ సీజన్ అయితే అయిపోయింది. ఇక్కడ మటర్ అయితే దొరకట్లేదు, చాలా రోజులు అయింది. మినిమం 20 డేస్ నుంచి మటర్ కూడా మార్కెట్లో కూడా రావట్లేదు. అలా మటర్ లేవని పన్నీర్ కూడా చేయడం మానేసిన. ఎందుకో ఓ ఆలు పన్నీర్ కూడా బాగుంటుంది కదా అని అందరు అంటూ ఉండరు. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ఆలూని అయితే ఫస్ట్ అలా వేపేసి ఇంకా గ్రేవీ లాగా చేసి తర్వాత పన్నీర్ వేసి పన్నీర్ కర్రీ అయితే చేసేసిన. టేస్ట్ అయితే మామూలుగా రాలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా దాంట్లోకి అయితే మంచిగా పలావ్ వండేసిన, వెజ్ బిర్యానీ, ఇంకా చపాతీ అయితే కంపల్సరీ. అలా చాలా టేస్ట్ అయితే వచ్చింది. ఇలా మా ఆయనకైతే ఇష్టమైన వంటలు అయితే మంచిగా చేసిన, బాగా కుదిరినాయి ఆ రోజు అయితే. చాలా రోజుల తర్వాత మా ఆయన కూడా మంచిగా తిన్నాడు. పిల్లలు కూడా వాళ్ళ నాన్న చూసిన ఆనందంలో అయితే అందరం కడుపు నిండా తిన్నాం ఆ రోజు, మాకు ఇష్టమైన వంటలు కాబట్టి.
నేను పోసుకుంటాను దీంట్లో పోయి.
తినుకన్నా బోదాతవా?
ఓకేనా?
ఎట్టుంది బావా కర్రీ?
సూపర్ ఉంది.
సూపర్.
Super
చాలా రోజుల తర్వాత ఇంటి ఫుడ్ టేస్ట్ చేస్తున్నావు కదా.
super mummy, mummy super.
తిను తిను, మంచిగా తిను. ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా పిల్లలు నేను పడుకుంటా డాడీ దగ్గర, నేను పడుకుంటా అని ఇద్దరు కొట్టుకుంటా ఉండరు. మామూలు అయితే ఫస్ట్ మా కన్ను అంటే మామూలు మధ్యలో దూరింది, ఎందుకులేండి ఇద్దరు ఇటు సైడ్కి అటు సైడ్కి రండి నేను మధ్యలో ఉంటానని వాళ్ళ మా ఆయన చెప్పిండు. ఇంకా అలా ఇద్దరు అయితే బాగా ఆడుకుంటా ఉన్నారు. నేను ఇంట్లో ఏం చేస్తామని సాయంత్రం అయితే చాలా రోజుల తర్వాత అలా ఫ్యామిలీతో అయితే వాకింగ్ అయితే వెళ్తూ ఉన్నాం. అప్పుడైతే వాన కూడా తగ్గిపోయింది, క్లైమేట్ కూడా చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే మా క్యాంపస్లో గోల్గప్ప అయితే ఉంది, అది పానీపూరి చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం మా క్యాంపస్లో అయితే పెట్టిండ్రు, ఫస్ట్ టైం తిన్నాం, చాలా బాగా అనిపించింది. ఇంకా పార్కులో కూడా అలా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ డాడీ తోటి.
ఇటు ఊపిరి పట్టుకో.
ఇంకా ఆ రోజంతా అయితే చాలా హ్యాపీగా గడిచిపోయింది ఫుల్గా. ఇంతే అండి వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇంతే అండి వీడియో అయితే. Bye bye.